ఇల్లందకుంట మండలంలోని పలు గ్రామాలలో ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏపీఎం రమాదేవి ప్రారంభించారు. ఇల్లందకుంట మండలం మర్రివానిపల్లి, గడ్డివానిపల్లి, టేకుర్తి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇల్లందకుంట ఏపీఎం రమాదేవి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ మర్రివానిపల్లి అరుణోదయ గ్రామం సంఘం, గడ్డివానిపల్లి వీరాంజనేయ గ్రామ సంఘం, టేకుర్తి అంజలి గ్రామ సంఘ ద్వారా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. రైతులు ఎంతో ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని దళారులకు అమ్మి మోసపోవద్దని ప్రభుత్వమే మద్దతు ధర ప్రకటించి వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తుందని పేర్కొన్నారు. సన్నవారికి బోనస్ కూడా ఇస్తుందని, రైతులు పంట కోసిన తర్వాత ఆరబెట్టి తాలు లేకుండా ఐకేపీ కేంద్రం తీసుకువచ్చి వరి ధాన్యం అమ్ముకొని మద్దతు ధరల పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో PACS chairman Kallem Satyanarayana Reddy, director Vemula Jaipal Reddy, మాజీ సర్పంచ్ కల్లెం రాజిరెడ్డి, సంఘం అధ్యక్షురాలు శ్రీలత, అనూష, మమత, వివో ఏలు, సరోజన, అరుణ, సుజాత, సీసీలు జనార్దన్, రమేష్, సుమలతతో పాటు రైతులు, అమాలి కార్మికులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండలంలోని మర్రివానిపల్లి, గడ్డివానిపల్లి, టేకుర్తి 3 గ్రామాలలో ఈసారి గ్రామ సంఘాల ద్వారా ఐకేపీ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ఈ కొనుగోలు కేంద్రాలకు రైతులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సదుపాయాలు, అంటే గన్ని బ్యాగ్స్ కానీ, టార్పాలెన్స్ కానీ, నీడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రైతులకు మద్దతు ధర వచ్చే విధంగా అందరూ కూడా కొనుగోలు కేంద్రంలోనే వరి ధాన్యం అనేది సెంటర్కి తీసుకొని వచ్చి ధాన్యం అనేది ఇక్కడ మన మద్దతు ధర వచ్చే విధంగా అందరూ రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన సెంటర్కి అందరూ సహకరించాలని మన గ్రామ సంఘం తరపున మా ఐకేపీ ఆధ్వర్యంలో 3 కొనుగోలు కేంద్రాలు విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. దళారులను నమ్మి రైతులు మోసపోకుండా రేట్ అనేది గవర్నమెంట్ మద్దతు ధర వచ్చే విధంగా ఏ గ్రేడ్ అయితే 2320, కామన్కి 2300 వచ్చే విధంగా అందరూ కూడా మన ఐకేపీ సెంటర్ ద్వారానే కొనుగోలు చేసుకోవాలని, అదేవిధంగా సన్నాలకు కూడా 500 బోనస్ అనేది గవర్నమెంట్ ప్రకటించింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రైతులు సెంటర్కి తీసుకొని వచ్చి మద్దతు ధర వచ్చే విధంగా ఇక్కడనే అమ్మి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరు రైతులను కోరుచున్నాం.